హాయ్ అండి, ఎలా ఉన్నారు? మనమైతే ఈరోజు బి పప్పూరుకి వచ్చామండి. సో అనంతపూర్ దగ్గర ఉన్న పప్పూరుకి వచ్చాము. ఇక్కడ ఒక కళాకారుడు అనమాట. తనకి సంగీతం కానీ డ్రామాలు కానీ అట్లా ఆర్టిస్ట్ అనమాట. సో అలాంటిది ఈయన టాలెంట్ ఉంది. సో ఆయన అడిగి ఒకసారి నాలుగు మాటల్లో తెలుసుకుందాం, ఓకేనా? మీరు కూడా చూడండి. సో నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే. చంద్రశేఖర్ నాయుడు.
చంద్రశేఖర్ నాయుడు అండి. సో అంటే మీకు ఎందుకు సార్ సంగీతం అంటే ఇష్టమా?
సంగీతం అంటే మాకు ప్రాణం అండి. నాకు చాలా.
ఓకే, మీరు ఎలా నేర్చుకుంటారు?
ఏం నేను ఎక్కడ గురువు దగ్గర కానీ ఎక్కడ హార్మోనిస్టుల దగ్గర కానీ ఏం లేదు. చిన్న వయసు నుంచి రేడియోల్లో వినడం, అప్పటికే పాత పాటలు వినడం అప్పటి నుంచి అలవాటు నాకు.
ఓకే,
పాటలు వినుకుంటూనే నేను నేర్చు పాటలు కానీ పద్యాలు కానీ వినుకుంటా కొద్ది కొన్నిసార్లు విన్నానంటే ఆటోమేటిక్గా పాడే పాడే పాడుతూ ఉన్నాను.
వస్తుంది. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది, దానిపైన ఇష్టం ఉంది కాబట్టి విని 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 పాడతారు.
ఇంట్రెస్ట్, ఇష్టం ఇష్టం పాడతారు.
అంటే సరిగమ పాలు ఇవి నేర్చుకోలేదు, సంగీతం ఏం లేదు.
ఇక్కడ ఏం లేదు, ఏం లేదు.
సో మన కోసం సార్ అయితే ఒక సినిమా పాట ఈరోజు పాడుతున్నారండి. అది ఏం పాడతారనేది నాకు కూడా తెలియదు, మీరు జాగ్రత్తగా చూడండి, వినండి. సార్ అటు సైడ్ చూస్తూ మీరు పాట పాడండి, ఏదైనా మీ ఇష్టం.
ఓల్డ్ సాంగ్స్ అంటే ఇష్టం అండి. ఓల్డ్ సాంగ్ పాడు.
ఓల్డ్ సాంగ్సే పాడండి.
ఓహో ఓహో హై రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడి చేయుచున్నది. హో రివ్వున సాగే పైరగాలి ఓలె మనసు పరుగులు పెడుతున్నది, కోడె నాగు ఓలె వయసుకు బుసం విడుతున్నది. పైరగాలి ఓలె మనసు పరుగులు పెడుతున్నది, కోడె నాగు ఓలె వయసుకు బుసం విడుతున్నది. సొగసైన తనువైన నేనే నేనే రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడి చేయుచున్నది.
అది రేవడి చేస్తున్నది.
ఓ రివ్వున సాగే నా పరువం సెలయేరుల నడకల వలె ఉన్నది, నా రూపం విరజాజుల నవ్వుల వలె ఉన్నది. హో హో నా పరువం సెలయేరుల నడకల వలె ఉన్నది, నా నా రూపం విరజాజుల నవ్వుల వలె ఉన్నది. జగమెంత అగుపించే నేనే నేనే రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడి చేయుచున్నది. హో రివ్వున సాగే. ఇదేనండి ఈ పాట.
సో చూస్తున్నారు తండ్రి, వితౌట్ మ్యూజిక్ అండి. వితౌట్ మ్యూజిక్తో ఆయనే మ్యూజిక్ ఇచ్చుకుంటూ ఆయనే క్లాప్స్ కొడుతూ ఎంత బాగా పాడారు, నిజంగా బాగా పాడారు కదా. సో మీరు కూడా తనకి క్లాప్స్ కొట్టాలన్నమాట. So thank you so much sir, మీరు ఇంత మంచిగా పాడతారని నేనైతే అనుకోలేదు, కానీ చాలా బాగా పాడారు.
మ్యూజిక్ ఉంటే ఇంకా బాగా పాడగలము.
అవును.
మ్యూజిక్ ఉంటే మేము ఇంకా బాగా పాడగలము.
ఆ. సో ఇంత మంచి వీడియోతో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రెండో వీడియోలో మీ ముందుంటాను. Thank you so much. Like share మర్చిపోద్దండి. Tata.